CA news చదువుతుంది శనగ రామచంద్రరావు. భూ ఆక్రమణదారుడైన ఆరుద్ర సత్యనారాయణపై తక్షణమే చర్యలు తీసుకోండి. సందు ప్రభాకర్, గుగులోత్ హరి. హనుమాన్ యువజన సంఘం లయన్స్ క్లబ్ మెంబర్గా పాల్వంచ పట్టణం వెంగళరావు కాలనీకి చెందిన ఆరుద్ర సత్యనారాయణ చలామణి అవుతూ అనేక భూ ఆక్రమణలకు పాల్పడుతున్న వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకుని వెంగళరావు కాలనీ ప్రజలను కాపాడాలని వెంగళరావు కాలనీ ప్రజల సందు ప్రభాకర్, గుగులోత్ హరిలు ఆరోపించారు. సోమవారం సీఏ న్యూస్తో మాట్లాడుతూ వెంగళరావు కాలనీ అంతా 1 ఆఫ్ 70 యాక్ట్లో ఉన్నప్పుడు క్రయ విక్రయాలు జరగనప్పుడు ఆరుద్ర సత్యనారాయణ ఒక గిరిజన భూమి ఎలా కొనుగోలు చేస్తారని ప్రశ్నించారు. కొనడమే కాకుండా స్థిర నివాసం ఏర్పరచుకొని దర్జాగా జీవనం కొనసాగిస్తున్నాడని అధికారులు నిజానిజాలు తెలుసుకొని అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హనుమాన్ యువజన సంఘం పేరుతో నా ప్రమేయం లేకుండా నా దొంగ సంతకాలతో ఆక్రమణలకు పాల్పడుతున్న సత్యనారాయణపై తగు చర్యలు తీసుకోవాలని ప్రభాకర్ కలెక్టర్ను, తహసీల్దార్ను మీడియా పరంగా కోరుతున్నారు. ప్లాట్లో క్రయ విక్రయాలు లేవని తహసీల్దార్ కార్యాలయం వారు బోర్డు దర్శనమిస్తుంది.
నా పేరు సందు ప్రభాకర్, మాది పాల్వంచ టౌన్లోని వెంగళరావు కాలనీ. నేను వెంగళరావు కాలనీ వాసిని. విషయం ఏంటంటే, గత కొద్ది రోజులుగా హనుమాన్ యువజన సంఘం అని ఒక పేరు పెట్టుకొని లేదా లయన్స్ క్లబ్ మెంబర్ అని చెప్పుకుంటున్న ఆరుద్ర సత్యనారాయణ గారు చేసే అన్యాయ అక్రమాల గురించి మాట్లాడదని చెప్పి ప్రెస్ ముందుకు రావడం జరిగింది. హనుమాన్ యువజన సంఘం అనే దాని మీద నేను క్వశ్చన్ చేయదలుచుకున్న ముందు అసలు హనుమాన్ యువజన సంఘం అనడానికి సభ్యులు ఎంతమంది ఉన్నారు, బయలా ఏంటి, ఎవరి ద్వారా ఇది బయటకు వచ్చింది, దాంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు అన్నది ఒక దాని మీద అయితే నా ప్రమేయం లేకుండా ఆ బయలులో కానీ అది సంబంధించిన నోట్లో కానీ ఎక్కడా నా సంతకాలు లేకుండా నా దొంగ సంతకాలు పెట్టి ఆ కొన్ని లెటర్ల మీద నా దొంగ సంతకాలు పెట్టి ఆఫీసులను వెంగళరావు నివాసులందరినీ తప్పుదో పట్టిస్తూ అనవసరమైన కంప్లైంట్లు ఇచ్చి ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్న ఆరు సత్యనారాయణ గారి మీద ఒక ఎంక్వైరీ పెట్టాలని ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అధికారులందరికీ, ఎంఆర్ గారికి, కలెక్టర్ గారికి, పోలీస్ శాఖ వారికి అందరికీ విన్నతి తెలియజేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈ కనపడుతున్నటువంటి బిల్డింగు ఆరు సత్యనారాయణ గారి నివాసం ఉంటున్న ఇల్లు. ఇది అసలు పట్టాదారుడు వాంగడోత్ జోగ్యా గారు. ఒక ఎస్టీ ల్యాండ్ కొనుక్కో, ఎస్టీ లబ్ధిదారుడు కొనుక్కోవాలి కానీ అదర్ కాస్ట్ వాళ్ళు కొనుక్కోవడం వీల్లేదని మన 1974 చట్టం చెప్తుంది. ఇది 1 ఆఫ్ 70 యాక్ట్ కింద ఉన్నట్టు కోర్టు వారు గైడ్లైన్స్ ఇచ్చారు, మున్సిపల్ శాఖ వారు కానీ తర్వాత పోలీస్ శాఖ వారు కానీ కలెక్టర్ దగ్గర నుంచి ఆదేశాల ప్రకారం ఇది 1 of 70 act 1 Vengalrao colony. దీంట్లో ఒక ఎస్టీ ల్యాండ్ నుంచి ఒక ఎస్టీఏ కొనుక్కోవాలి తప్ప అదర్ క్యాస్ట్ కొనడానికి కానీ అమ్మడానికి కానీ ఆక్రమించుకోవడానికి అవకాశమే లేదు, అవకాశం కూడదు కూడా. మరి ఇంత పెద్ద బిల్డింగ్ ఆయనకి ఎవరి ద్వారా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని నేను క్వశ్చన్ చేస్తున్నా. దీని మీద హరిగారు అన్నట్టయినా మొన్న ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ గారికి అందరికీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మేము ఇచ్చిన ప్రెస్ మీట్ మీద వారు స్పందిస్తూ మా మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎస్, నేను దానికి సిద్ధంగానే ఉన్నాం, మాకే ఇబ్బంది, చట్ట ప్రకారం ఎక్కడ పోయి ఏ చర్యలు తీసుకున్నా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మేమేం అడుగుతున్నామంటే, మేము కంప్లైంట్ పెట్టిన ప్రతి అంశం మీద మీరు స్వచ్ఛందంగా ఒక కమిటీగా ఏర్పడి కమిషనర్ గారి దగ్గర కావచ్చు, కలెక్టర్ గారి దగ్గర కావచ్చు, స్టేషన్ అయినా సరే ఎంఆర్ఓ గారి దగ్గర స్వచ్ఛందంగా మీకు మీరు కమిటీకి చేసుకొని మీ మీద మీరే కంప్లైంట్ చేసుకొని అసలైన లబ్ధిదారులు ఎవరో సమాజానికి తెలియజేస్తూ వారికి న్యాయం చేస్తూ ఈ ఇంటికి సంబంధించిన స్థలాన్ని అసలైన లబ్ధిదారుకి ఇప్పించవలసిందిగా మనం చేస్తాం. Thank you.
నా పేరు గుగులోత్ హరి అండి, సన్ ఆఫ్ సోమ్లా. మాది వెంగళరావు కాలనీలో ఉండేటువంటి ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ప్రాణరంగపురంలో ఉంటున్నానండి. గతంలో నేను ఈ వెంగళరావు కాలనీలో నాది 31-14 గల ఇంట్లో ఉండేటోడినండి. నా యొక్క ఆరోగ్యం బాగలేక ఇక్కడ నుంచి పాండురంగపురంలో మా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకునే క్రమంలో నాకు కొన్ని తెలియకుండానే, నాకు తెలియకుండా అవి నాకు ఏం మబ్బ పెట్టారో ఏమో తెలియకుండా నా దగ్గర కాగితాలతో సంతకం పెట్టుకున్నారని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు నా స్థలం అని చెప్పేసి నన్ను ఎల్లగొట్టేసి నా దగ్గర లోపల రానియకుండా చేస్తున్నారు. ఈ స్థలానికి తగ్గట్టు నా దగ్గర కాగితాలు కొన్ని ఒరిజినల్ కాగితాలు మా నాన్నగారి పేరు మీద నా దగ్గర కొన్ని ఉన్నాయి. దానివల్ల మళ్ళీ నేను నా యొక్క స్థలాన్ని ఆ యొక్క వాళ్ళు తీసుకున్న యొక్క స్థలానికి వాళ్ళకున్న ప్రూఫ్లు ఏమున్నాయో చూపించి చట్ట ప్రకారంగా నాకు వాళ్ళ దగ్గర ఏమున్నాయో నాకు చూపించమని చెప్పేసి కలెక్టర్ గారికి, మన తహసీల్దార్ గారికి, అలాగనే మున్సిపాలిటీ కమిషనర్ గారికి, అలాగే ఎస్ఐ గారికి కూడా రిపోర్ట్ ఇచ్చింది జరిగిందండి గతంలో. ఇప్పుడు ఏమని బెదిరిస్తున్నారంటే, నేను మీ మీద క్రిమినల్ కేసు పెడతాను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకుంటావు అది ఇది అని చెప్పేసి నాకు వీడియోలో దాంట్లో దీంట్లో పేపర్లో సత్యనారాయణ, ఆరుద్ర సత్యనారాయణ అనేది ఆయన నాకు చెప్తున్నాడు. మరి ఇది ఎంతవరకు సబాబో ఎంతవరకు న్యాయమో పెద్దలు మీరే, అధికారులు మీరే నా మీద ఎంక్వైరీ తీపిచ్చి ఆ యొక్క ఎవరిది ఏందనేది నిజ నిజాలు బయటికి తెప్పించి ఆ యొక్క స్థలానికి డాక్యుమెంట్స్ ఆయన దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి పరిశీలన చేసి నా యొక్క భూమిని నాకు ఇప్పించవలసిందిగా.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.